హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome back to Sravs Vantillu channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అయినటువంటి మటన్ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు please like the video, subscribe my channel. ఈ మటన్ మసాలా కర్రీ అనేది అన్నం, బిర్యానీ, చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మటన్ వండని వాళ్ళు లేదా బ్యాచిలర్స్ అయినా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ Mutton curry అనేది గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. చూద్దాం ఇప్పుడు ఈ Mutton curry ఎలా తయారు చేసుకోవాలో. ముందుగా ఇక్కడ నేను 500 గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీ మటన్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులో 2 స్పూన్ల కారం పొడి, అలాగే 1 స్పూను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పించెస్ ఆఫ్ గరం మసాలా, అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం మటన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న మటన్ని 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టడం వల్ల మ్యాగ్నేట్ అయ్యి మటన్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం మసాలా తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 టమాటాలను అందులో వేసేసుకోండి ఆయిల్లో. టమాటా ముక్కలు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా మిశ్రమంని మిక్సీలో వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మటన్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. అందులో 3 లవంగాలు, ఇలాచీ, చెక్క, బిర్యానీ ఆకు వేసుకోండి. హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోండి. అవి వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్నటువంటి మటన్ మిశ్రమాన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేయడం వల్ల మటన్ అనేది మంచిగా వేగిపోతుంది, స్మెల్ కూడా రాదు. అలా 2 నుంచి 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దాంట్లో నుండి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది పక్కకి. చూస్తున్నారు కదా మన వీడియోలో. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ టమాటా పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకోండి.
ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం మటన్కి పట్టే విధంగా మంచిగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు అలా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేయడం వల్ల మటన్ ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా ఎక్కువనే వేసాను వాటర్. ఇక్కడ 300 ml పట్టింది నాకు వాటర్. వాటర్ మొత్తం పోసిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసి క్యాప్ పెట్టేసి క్లోజ్ చేసేయండి. ఇక్కడ 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉడికించుకోవాలి. నాకు 15 నిమిషాలు పట్టిందండి మటన్ ఉడకడానికి. చూసారు కదా, గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ చెక్ చేసుకోండి, అలాగే సాల్ట్ కూడా చేసుకొని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ కూడా. మటన్ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసి చూసుకోవాలి. చూసారు కదా, మటన్ మొత్తం ఉడికిన తర్వాత పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి మటన్ మసాలా కర్రీ ఈజీగా రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.